హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్న ఒక కోల్డ్ కాఫీ గురించి చెప్తాను. ముందుగా దీనికోసం ఒక టాల్ గ్లాస్ తీసుకొని కాఫీ పౌడర్ ఇందులో వేసి గోరువెచ్చని వాటర్ వేసి ఒక్కసారి మీ దగ్గర ఇలాంటిది ఒకటి తీసుకొని దీంతో ఫ్రాతీగా వచ్చేలాగా మిక్స్ చేద్దాము. చూసారు కదా, థిక్గా వచ్చింది ఫోమ్ ఫోమీగా. ఇప్పుడు ఇందులో ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను నేను. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గ్లాస్ తీసుకొని దీనిలో వామ్ మిల్క్ వేసుకుందాము. ఏదైనా సరే చాక్లెట్ సిరప్ ఒకటి వేసుకొని దీన్ని కూడా మనం మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ మిక్స్ చేసుకునే చాక్లెట్ మిల్క్ని ఇందాక కలుపుకున్న కాఫీ మిక్చర్లో వేసుకోవాలి. దీన్ని మనం వెనిలా ఐస్ క్రీమ్తో టాప్ it చేసుకోవడమే అంతే. ఇంతే అండి, వైరల్ కాఫీ మనం కూడా రెడీ చేసేసాం. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.